అభివృద్ధి చేయాలి అంటే అభివృద్ధి చేయాలి, అంతే తప్ప రాజకీయాలు చేయకూడదు. రాజకీయాలు చేస్తే అభివృద్ధి జరగదు. రాజకీయాలు చేస్తుంటే హైదరాబాద్ అభివృద్ధి జరుగుండేది కాదు. ఇది Chandrababu నాయుడు గారు చెప్పిన మాట తాజాగా. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే, ఒకప్పుడు ముఖ్యమంత్రిగా 1995లో చాలా కఠిన నిర్ణయాలు తీసుకోవడం వల్లే అప్పుడు సంపద పెరిగింది. ఇప్పుడు అంతకంటే కఠినంగా ఉంటున్నాము అంటూ తాజాగా Chandrababu నాయుడు గారు చెబుతున్న మాట. అంటే ఇందులో ఎలాంటి రాజకీయాలు ఉండవు, అభివృద్ధి మాత్రమే ముందుకెళ్తాం అని చెబుతున్న నేపథ్యంలో 3 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్లో అమరావతిని పూర్తి చేస్తాం, తొలి దశ పనులు 50,000 కోట్ల విలువైన మౌలిక వసతుల పనులు కూడా పూర్తవుతాయట 3 ఏళ్లలో. 2019లో గెలిచి ఉంటే 2021 నాటికి పోలవరం పూర్తయ్యేది. గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల డయాఫ్రమ్ వాల్ దెబ్బతింది. అధికారంలోకి వచ్చాక పోలవరం మీద దృష్టి పెట్టాం. 2027 డిసెంబర్ నాటికి పోలవరం కూడా పూర్తి చేస్తాం. అలాగే కియా ఫ్యాక్టరీ కోసం గొల్లపల్లి రిజర్వాయర్ను ఒక్క ఏడాదిలో పూర్తి చేసి నీళ్లు ఇచ్చాం. హంద్రీనీవా ప్రాజెక్టు కాల్వల విస్తరణ పనులు కేవలం 100 రోజుల్లో పూర్తి చేసి కూడా నీరిచ్చాం. ఇదన్నీ Chandrababu నాయుడు గారు క్రెడిట్గా చెప్పుకుంటున్న పరిస్థితి. అమరావతిలో మొత్తం ప్రైవేటు భూములే. హైటెక్ సిటీ రాకముందు కూడా హైదరాబాద్లో ఎకరం 1,00,000 ఉండేదట, ఇప్పుడు 100 కోట్లు చేరింది. పరిశ్రమలు, రహదారులు లాంటి అభివృద్ధి జరిగితే భూమి విలువ ఖచ్చితంగా పెరుగుతుంది. అమరావతి రైతుల్లో ఏ ఒక్కరికి అన్యాయం జరగదు. అమరావతి అభివృద్ధి నిరంతరం, అభివృద్ధిని కొంతమేరకే పరిమితం చేస్తే అమరావతి ఓ చిన్న మున్సిపాలిటీగా అయితే మిగిలిపోతుంది. హైదరాబాద్ తరహాలో అమరావతి కూడా గుంటూరు, విజయవాడ, తెనాలి తదితర ప్రాంతాలు కలిసి మహానగరంగా రూపొందించే ఆలోచన చేస్తున్నామంటూ Chandrababu నాయుడు గారు తాజాగా కీలక ప్రకటన అయితే చేశారు. అమరావతిలో 2026 జనవరి నాటికి క్వాంటమ్ వ్యాలీ కూడా అందుబాటులోకి రాబోతోంది అనేది. ఏది ఏమైనా అభివృద్ధి అనేది రాజకీయాలు పక్కన పెట్టి చేయబోతున్నాము, అది 3 ఏళ్ల తర్వాత ప్రత్యక్షంగా చూపిస్తాము అంటున్నారు బాబు గారు.